అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్నారు, వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. నా స్మాల్ చిన్న రిక్వెస్ట్ అనమాట, ఓకేనా? అలాగే ఈరోజు మా మరిది గారు వాళ్ళ పాపది, పెద్ద పాపది బర్త్డే అనమాట. తన పేరు వచ్చేసి పూర్విక. మీ అందరి ఆశీస్సులు తనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ బ్లెస్సింగ్ చేయండి, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ అండి. మనకి బయట వాతావరణం చాలా చల్లగా కూల్ కూల్గా ఉంది కదా, నోటికి ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తుందా? అయితే ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి దీని తయారీ విధానం చూద్దామా? నేనైతే ఫస్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు అంటే గుప్పెడు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఈ ఎండుమిర్చి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మనకి ఎండుమిర్చి వేగేటప్పుడు కూడా మంచి సువాసన అనేది వస్తుంది కదా, ఆ సువాసన వచ్చేంత వరకు వేయించుకొని ఇలాగా అన్నిటిని తీసేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టి ఉంచుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని మినపగుండ్లు వేసుకుందాము. మీ దగ్గర మినపగుండ్లు లేకపోతే మినపప్పు ఉంటుంది కదండి, ఆ మినపప్పునైనా మీరు వేసేసుకోవచ్చు. అది కూడా లేదు అనుకున్నవారు పొట్టు ఉంటుంది కదా, నల్ల మినపప్పు అంటాం దాన్ని, ఆ పప్పునైనా వాడచ్చు ఇక్కడ మీరు. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగైదు స్పూన్ల వరకు శనగపప్పును కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ రెండు పప్పుల్ని మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. మనకు అవి ఆయిల్లో మగ్గేటప్పుడు మంచి సువాసన అనేది వస్తుంది చూడండి. ఎప్పుడైనా సరే మినప్పప్పు శనగపప్పు లాంటివి ఆయిల్లో మగ్గుతున్నప్పుడు మంచి వాసన వస్తాయి. ఇప్పుడు ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి, సరిపోతుంది. దీనికి మీరు కొలత పెట్టుకోవాలి అనుకుంటే అన్నీ ఒక్కొక్క కప్పు టీ తాగే కప్పు కానీ, లేదా మీ దగ్గర ఏదైనా పెద్ద స్పూన్ లాంటిది ఉంటే దాంతో అన్నీ కూడా మీరు తీసుకునే పప్పులన్నీ ఒక్కొక్క కప్పు తీసుకొని ఆ లెక్క చొప్పున ప్రకారం మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ పౌడర్ అయితే. ఇంక ఇప్పుడు చూసారు కదా, చక్కగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. వీటిని మనం కళాయిలో ఉన్నప్పుడు గంటతో తిప్పుతూనే ఉండాలండి. ఒక్క మూడు నిమిషాలు గ్యాప్ ఇచ్చినా సరే మాడిపోతాయి అన్నమాట. నేను వేసిన దగ్గర నుంచి అవి వేగేంత వరకు కూడా తిప్పుతూనే ఉన్నాను, చూసారు కదా. ఇప్పుడు అదే కళాయిలో ఒక నాలుగైదు స్పూన్లు ధనియాలు కూడా వేసేసి ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. అలాగే ఇందులోనే ఒక నాలుగు స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేస్తున్నాను.
జీలకర్ర ధనియాలు ఇప్పుడు మనకి కొంచెం వేగితే సరిపోతుందనమాట. ఇందులో చూసారు కదా, కొంచెం ఆయిల్ వేసాను అనమాట. ఒక్క రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. వీటిని కూడా అంతే అండి, గంటతో తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగంటు పోతుంది అనమాట. ఈ పౌడర్ అనేది మీకు నాలుగు నెలలైనా మూడు నెలలైనా సరే నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవ్వదు. ఎప్పుడు మీకు కారం కారంగా కొంచెం పులుపులుగా తినాలనిపిస్తున్నా సరే ఎప్పుడంటే అప్పుడు వేసుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులోనే నువ్వులు వేస్తున్నాను. నువ్వులు కూడా ఒక నాలుగైదు స్పూన్లు యాడ్ చేస్తున్నాను. తెల్ల నువ్వులు నేను ఇక్కడ తెల్ల నువ్వులు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, తెల్ల నువ్వులు వేసేసరికి చక్కగా చిటపటలాడుతూ భలే స్మెల్ అయితే వస్తుందన్నమాట. నువ్వులు కూడా ఆయిల్లో మగ్గుతుంటే మంచి సువాసన అయితే వస్తుంది. నాకైతే చాలా బాగుంది. ఇంకా పౌడర్ ఏమో కానీ డైరెక్ట్గా ఇదే దీన్నే ఇలాగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే బాగా అనిపిస్తుంది అనమాట. అంత బాగుందండి స్మెల్ అయితే, అసలు చెప్తే నమ్మరు కానీ మీరు, అంత బాగుందనమాట. చూసారు కదా, ఇంకొన్ని వేసాను సరిపోతాయి లేదని చెప్పేసి. ఇలాగా పప్పులు అలాగే ధనియాలు జీలకర్ర నువ్వులని ఎండుమిర్చి వీటన్నిటిని మనం దోరగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా. అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు కూడా లైట్గా ఆయిల్లో వేసి వేయించుకున్నానండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులో వేసేసుకొని ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకుందాము. నేనైతే ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఎందుకంటే ఇవి నేను తీసుకున్న మిరపకాయలు తేజ మిరపకాయలు అంటారు, ఇవి ఫుల్ కారం ఉంటాయన్నమాట, అందుకనే వేసుకున్నాను. అలాగా చూసారు కదా, ఇలాగ బరస బరసగా గ్రైండ్ చేసుకున్నాను ఒకసారి మిక్సీలో. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం దోరగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి ఇలా పట్టేసి అలా మిక్సీ పట్టి ఆఫ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, చక్కగా పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. పొడి కారం అనమాట, దీని పేరు వచ్చేసి పొడి కారం ప్రిపేర్ చేశాను. చాలా బాగుంది వెల్లుల్లిపాయలు వేసి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్. మనం చూసారు కదండి, చాలా సింపుల్, చాలా ఈజీ. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నోటికి ఏదైనా తినబుద్ధి కానప్పుడు ఇలాగ కారం కారంగా పుల్ల పుల్లగా చేసుకోండి. అలాగే వాతావరణం కూడా మనకి ఇప్పుడు చల్లగా ఉంది, బయట వర్షం పడుతుంది కదా, ఇలాగ వేడి వేడిగా చేసేసుకొని మీరు వేడన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి.
Thank you అండి. చూసారు కదండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. మరి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చెల్లి చేతి వంటలు ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching video. Bye.